మేము వందల రకాల పేషెంట్స్ని చూస్తుంటాం. అసలు దీనికి ప్రూఫ్ ఏంటి? కొలెస్ట్రాల్ వల్ల హార్ట్ అటాక్ వస్తుందా రాదా అనేది ప్రూఫ్ అడిగారు అనుకోండి, ఎలా తెలియాలి? There is a condition, familial hypercholesteremia అని ఉంది. అంటే వాళ్ళకి జీన్స్లోనే ఒక ప్రోటీన్, కొలెస్ట్రాల్ని తీసుకెళ్లే ప్రోటీన్ డిఫెక్ట్ ఉండటం వల్ల కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. కొంతమందికి ఖైలోమై రకరకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఎక్కువ ఉంటుంది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఫెమిలియల్గా ఎక్కువ ఉండే వాళ్ళకి వాళ్ళందరికీ హార్ట్ అటాక్స్ నలభై ఏళ్ళకి ముప్పై ఐదేళ్ళకి అలా వస్తున్నాయి. అది ఎప్పటి నుంచి ఉంది? ఈ రోజు ఉన్న జబ్బు కాదు. ఫెమిలియల్ హైపర్ కొలెస్ట్రాలేమియా అనేది వందేళ్ళ నుంచి వస్తున్నారు. ఏంటి, ఒకప్పుడు స్మోకింగ్ అది లేకుండా ఈ ఫెమి సడన్గా హార్ట్ అటాక్ వస్తే వాళ్ళకి టెస్ట్ చేస్తే అలా యంగ్ ఏజ్లో హార్ట్ అటాక్ రావటానికి ఒక పది కారణాలు ఉంటే ఒక కారణం కొలెస్ట్రాల్ అనమాట.
ఓకే.
సో అలా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నదని వాళ్ళు చూస్తే వాళ్ళ ఫ్యామిలీలో మిగిలిన వాళ్ళకి కూడా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. సో అది ఆ జబ్బు ఒక ఫ్యామిలీస్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం అనేది నడుస్తూ ఉంది. వాళ్ళందరికీ నలభై ఏళ్ళకో యాభై ఏళ్ళకో హార్ట్ అటాక్ రావటం అనేది వందేళ్ళ నుంచి చాలా మందిని స్టడీ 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 చేశారు. అలా కనుగొనబడింది, ఓహో వీళ్ళకి ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది వస్తుంది కదా. జనరల్ పబ్లిక్లో కూడా కొంచెం వెయిట్ ఎక్కువ ఉండో దేనివల్ల లేకపోతే అన్హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల కొలెస్ట్రాల్, ఈ కొలెస్ట్రాల్ పెరిగిన వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుందా అనేది మల్టిపుల్ స్టడీస్ చాలాసార్లు చేస్తున్నారు. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ వంద దాటితే అంత మంచిది కాదు అనేది అదొక ఫ్యాక్ట్. అది సైన్స్ సైన్సు ఒక రోజు రెండు రోజుల్లో ప్రూవ్ చేసిన ఫ్యాక్ట్ కాదు, ఎన్నో రోజుల్లో ఫ్యాక్ట్. చాలా వరకు ప్రూఫ్లు లేని ఉన్నాయి. ఇప్పుడు ఎగ్ తింటే, ఎగ్ కొలెస్ట్రాల్ తింటే హార్ట్ అటాక్ వస్తుందా, చికెన్ తింటే హార్ట్ అటాక్ వస్తుందా, లేకపోతే ఇవి తింటే అది వస్తుందా అనేది దేనికి స్టేట్మెంట్సే కానీ ప్రూఫ్ లేదు. కానీ దీనికి ప్రూఫ్ ఉంది. ప్రూఫ్ ఉన్నప్పుడు ఇది సైన్స్ అవుతుంది. సైన్స్ అవుతే ఇదేం సైన్స్ డాక్టర్ గారు, అందరూ వందేళ్ళు బతికారు, కొలెస్ట్రాల్ అట్టున్నా ఇట్టున్నా అన్నారు అనుకోండి, అది సైన్స్ కాదు. సైన్స్ ఏం చేసింది, సైన్స్ ఏం కనిపెట్టింది, కోవిడ్ మరణాలను తగ్గించిందా అని అన్నారనుకోండి, అది ఒక ఉపద్రవం లాగా చాలామంది వితండవాదం చేసేవాళ్ళు ఉంటారు. సైన్స్ అసలు ఏం చేసింది, సైన్స్ వల్ల పెద్ద ఒరిగింది ఏం లేదంటారు అనుకోండి. పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో వంద మంది ఆ సంవత్సరంలో పుడితే దాంట్లో సగం మంది ముప్పై ఐదేళ్ళకి చచ్చిపోయారు. ఇప్పుడు ఈ కాలంలో వంద మంది ఈరోజు పుడితే వందకి వంద మంది అరవై ఐదేళ్ళు బతుకుతున్నారు. యావరేజ్ లైఫ్ స్పాన్ ఇండియాలో ఇండియాలో జపాన్లో ఎనభై ఐదేళ్ళు.
పెరిగింది. ఓకే.
అంటే మన కండిషన్కి ఉన్న మన డ్రైనేజ్ సిస్టమ్కి వచ్చే అంటువ్యాధులకి ఒక ఇరవై ఏళ్ళు పోయింది మనకి. జపాన్ లాంటి ప్లేస్లో మనలు మనం ఉన్నా కానీ మనది ఎనభై ఐదేళ్ళు ఉంటుంది ఆయుష్. అంటే సైన్స్ వల్ల పెరిగిందే ఆ ముప్పై ఐదేళ్ళ ఆయుష్ నుంచి ఎక్కడి వరకు పెరిగింది, అరవై ఐదేళ్ళ వరకు పెరిగింది. కరెక్ట్గా మనిషి భూమి మీద వచ్చి లక్షల సంవత్సరాలు అయింది. ఆ లక్షల సంవత్సరాల్లో పెరగని ఆయుష్ ఈ వందేళ్లలో పెరిగింది, వంద నూట పదేళ్ళు. దేనివల్ల పెరిగింది? సైన్స్ వల్ల పెరిగింది.
రీసెర్చ్ వల్ల పెరిగింది. దానివల్లే ఇప్పుడు మన పిల్లల్ని స్కూల్కి పంపించి చదివించుకుంటున్నాం. లేకపోతే ఏముంది, తాయెత్తులు కట్టే వాళ్ళ దగ్గరకో బాబాల దగ్గరకో పంపించి వాళ్ళకి అదే నేర్పించుకునేవాళ్ళం. కాబట్టి సైన్స్ని చులకనగా చూడకండి. ఎస్పెషల్లీ చదువు రాని వాళ్ళు కూడా, ఏమీ తెలియని వాళ్ళు కూడా నాన్ స్టాప్గా నాన్ సెన్స్ వీడియోస్ చేయకండి. మీ వల్ల ఇంకొకళ్ళ ప్రాణాలు పోతాయి. మీకు తెలిస్తే తెలుసు అని చెప్పండి, తెలియకపోతే నాకు తెలియదని చెప్పండి. ఏదో సెన్సేషన్ కోసం పిచ్చి పిచ్చి అన్నీ ప్రాపగేట్ చేయకండి. సైన్స్లో ప్రూవ్ అయినయే చాలా తక్కువ. మాకే వచ్చి మమ్మల్ని అడుగుతారు, ఏమైంది డాక్టర్ గారు అంటే, మాకు తెలియదు అంటే తెలియదమ్మా అని చెప్తాం. సార్ నాకే ఎందుకు క్యాన్సర్ వచ్చింది అని అడుగుతారు. నాకు తెలియదమ్మా, తెలీదు, నాకు నిజంగానే తెలీదు. ఒక్కోసారి మన దురదృష్టం కొద్ది అలా వస్తుంది. అన్నిటికీ పిన్ పాయింట్ ఆన్సర్స్ చెప్పలేము. దాన్ని కేస్ స్టడీ.